Hi friends, welcome to Gayathri Telugu vlogs in UK. ఏంటి బ్యాగులు వేసుకొని ఎక్కడికి బయలుదేరారు అనుకుంటున్నారా? మేమైతే ఆఫ్టర్ 5 ఇయర్స్ ఇండియాకి వెళ్తున్నామండి. చాలా చాలా హ్యాపీగా ఉంది నాకైతే. ఎందుకంటే ఎప్పుడెప్పుడు పేరెంట్స్ని చూస్తామా అని ఖచ్చితంగా ఎవరికైనా ఎగ్జైట్మెంట్ అయితే ఉంటుంది కదండి. మీ అందరికీ డౌట్ రావచ్చు, ఏంటి ఇంత సడన్గా ఇండియా ట్రిప్ వేస్తున్నారు అని. సో అవన్నీ మనం ఫ్లైట్లో కూర్చొని అయితే మాట్లాడుకుందాము. సో మనమైతే ఎయిర్పోర్ట్కి వచ్చేసాము. ఇదే అండి మా ఫ్లైట్. చూసారుగా, ఆల్రెడీ మా ఫ్లైట్ అయితే వచ్చేసింది. సో ఇంకా ఆలస్యం చేయకుండా, యాక్చువల్గా అయితే డిసెంబర్లో అనుకున్నాము, కానీ డిసెంబర్ దాకా వెయిట్ చేయడం కష్టంగా అనిపించింది. సో అందుకే అప్పటికప్పుడు జస్ట్ 2 వీక్స్లో ప్లాన్ చేసుకొని అయితే మేము స్టార్ట్ అయ్యాము ఇండియాకి. మా పిల్లలైతే హాయ్ చెప్తున్నారు అందరికీ. అయితే మేము ఎలా వెళ్ళాలి అంటే ఇండియాకి, మేము ఉండేది గ్లాస్గోలో అండి. సో గ్లాస్గో నుంచి లండన్కి, లండన్ నుంచి హైదరాబాద్కి వెళ్ళాలి. సో గ్లాస్గో నుంచి లండన్కి వెళ్ళేసరికి లంచ్ టైం అయింది. అందుకని సెకండ్ ఫ్లైట్లో, లండన్ నుంచి స్టార్ట్ అయ్యే ఫ్లైట్లో అయితే మాకు లంచ్ ఇచ్చారు. మేమైతే హిందూ నాన్ వెజ్ మీల్ సెలెక్ట్ చేసుకున్నాము. అందులో మాకు కడాయి చికెన్ కర్రీ అయితే వచ్చిందండి. ఇంకా ఈ సలాడ్, ఒక బన్ను, ఇంకా చట్నీ, అల్లం చట్నీ ఏదో, అది చాలా బాగుందన్నమాట. ఇది వచ్చేసి డెజర్ట్ అండి. నేను చెప్పాను కదా చట్నీ అని, సో ఇదే అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంది చట్నీ అయితే. మాకైతే ఈ మీల్ చాలా బాగా నచ్చింది బ్రిటిష్ ఎయిర్వేస్లో. సో మీరెవరైనా ఇంకేదైనా మీల్ ట్రై చేసి అది బాగుంది అంటే నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే తప్పకుండా ట్రై చేస్తాము. సో ఇదైతే చికెన్ ఇంకా ప్లెయిన్ పలావ్ ఇచ్చారు. చాలా బాగుంది చికెన్ ప్లెయిన్ పలావ్ అయితే. సో మేమైతే ఈ ప్లాన్ సడన్గా వేసుకున్నాము ఇండియాకు వెళ్దామని. ఎందుకంటే ఈస్టర్ హాలిడేస్ వస్తున్నాయి. ఈస్టర్కి ఇక్కడైతే 2 వీక్స్ హాలిడేస్ ఇస్తారు. ఇంకా 3 వీక్స్ వచ్చేసి మేము పర్మిషన్ అయితే తీసుకున్నాము. మనకి మినిమం 5 వీక్స్ అన్న వెళ్ళకపోతే వెళ్ళినట్టు ఉండదు కదండి ఇండియాలో. సో అలా అయితే మా ట్రిప్ స్టార్ట్ అయింది. ఈ ట్రిప్కి ఇంకో స్పెషాలిటీ ఉందండి. మేము ఇలా ఇండియాకి వస్తున్నామని అయితే మా పేరెంట్స్కి కానీ ఆయన పేరెంట్స్కి కానీ ఇంకెవరికి తెలియదు. సో వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు అనేది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూడొచ్చు.